Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం కేంద్రంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా పార్టీ శ్రేణులు ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేయాలని ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాణిక్యరెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంతో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షుడు శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్, మాజీ సర్పంచ్ ఉమేష్ చంద్ర, బీఆర్ఎస్ నాయకులు రాజారెడ్డి, మధుసూదన్ రెడ్డి, బంక పోచయ్య పాల్గొన్నారు.
మరి 14 మంది ఇన్ఛార్జీలతో పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలనే ఉద్దేశంతో మరి మండలంలో 14 టీములు పనిచేస్తూ ఉన్నాయి. అన్ని గ్రామాల్లో మరి పెద్ద ఎత్తున కూడా ప్రచారం సాగుతూ ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి తరఫున ఈ ప్రచారం గ్రామాల్లో మరి ముమ్మరంగా కొనసాగుతున్నట్టు విషయం మరి ప్రజలు కూడా గుర్తిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున కూడా ప్రజల స్పందన మరి గతంలో మేము చేసిన పొరపాటు వలన గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు పరచకపోవడం వలన ప్రజలు కూడా విరక్తి కలిగి ఈసారి మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ గెలిపించుకుంటేనే రేపు పొద్దున మనకి భవిష్యత్తులో వచ్చే పథకాలన్నీ కూడా రావడం జరుగుతాయనే ఉద్దేశంతో ప్రజలు కూడా ముందుకొచ్చి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
చిన్నకోడూరు గ్రామంలో మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే హామీలు గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోవడం, అదేవిధంగా రైతులకు వాళ్ళకి రుణమాఫీ చేయకపోవడం, అదేవిధంగా రైతులందరికీ రైతు బంధు ఇవ్వకపోవడం, మరి వారు చేసేటువంటి పనులన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఇస్తూ ఉన్నారు. మరి రాబోయే ఎలక్షన్లలో వెంకట్రామరెడ్డి గారికి మద్దతు ఇచ్చి మరి ప్రభుత్వానికి చెంపపెట్టులాగా చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఎక్కడ పోయినా కానీ ప్రజలందరూ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ వెంబడే ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.